సామెతల గ్రంథము 17వ అధ్యాయము, సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచన భాగాన్ని మనం చూద్దాం. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. సంతోషము కలిగిన మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. మన హృదయం, మన మనస్సు సంతోషంగా ఉండడం ఆరోగ్యం. ఎవరి మనస్సు అయినా కృంగిపోయి ఉంటే, ఏ విషయంలోనైనా ఏ సందర్భంలోనైనా కృంగిపోయిన పరిస్థితిలో కానీ ఉన్నట్లయితే అది చాలా బాధాకరం, బలహీనమైంది. శరీరం అంతా కూడా బలహీనంగానే అనిపిస్తుంది. శరీరం అంతా కూడా చాలా బలహీనంగా అనుభూతిని ఇస్తూ ఉంటుంది. కనుక ఇక్కడ సంతోషం కలిగిన మనస్సు ఆరోగ్యానికి కారణం, ఆరోగ్యకరంగా ఉంటుంది, లేక ఆరోగ్యానికి అది కారణం. నలిగిన మనస్సు కృంగజేస్తూ ఉంటుంది. కీర్తన గ్రంథములో 146వ కీర్తన 8వ చరణంలో, యెహోవా గుడ్డివారి కన్నులు తెరవచేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. కొన్నిసార్లు కొన్ని మాటలు మనకి ఆదరణనిచ్చి కృంగిపోయిన మనస్సుని లేవనెత్తుతూ ఉంటాయి. కృంగిపోయినప్పుడు కొంతమంది మాట్లాడే మాటలు ఆదరణకరంగా ఉంటాయి. దేవుడు కూడా కృంగిపోయిన వారిని లేవనెత్తేటటువంటి దేవుడు. రాజుల గ్రంథంలో ఒక గొప్ప ప్రవక్త కృంగిపోయిన పరిస్థితుల్లో కనబడుతున్నాడు. ఎంతగా కృంగిపోయాడంటే రాజుల గ్రంథం మొదటి గ్రంథం 19వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, తాను ఒక దిన ప్రయాణం అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణమును తీసుకొనుమని ప్రార్థన చేశాను. ఏమంటున్నాడంటే, ఇంకెంత మట్టుకు చాలు, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడినేం కాదు. కొన్ని కృంగిపోయిన పరిస్థితులు మరణాపేక్షను తీసుకొస్తూ ఉంటాయి. చచ్చిపోతే బాగుండు అనే పరిస్థితులు. ఇక్కడ ఒక గొప్ప దైవజనుడికి వచ్చినటువంటి ఆలోచన ఇది. ఈయన ఎంత గొప్ప దైవజనుడు అంటే, ఆకాశము నుండి అగ్ని రప్పించాలన్నప్పుడు 18వ అధ్యాయములో 36వ వచనం చూస్తే, అస్తమయ నైవేద్యక అర్పించు సమయమున ప్రవక్త ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగున ప్రార్థన చేసి, యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడువై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, ఈ కార్యములన్నీ నీ సెలవు చేతనే చేసి తిననియు ఈ దినమున కనపరచు. యెహోవా నా ప్రార్థన ఆలకించుము. యెహోవావైన నీవే దేవుడువై ఉన్నావనియు, నీ వారి హృదయములను నీ తట్టు తిరుగు చేయదు అనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించు. అతడి రాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేశాను. చూడండి, ఎంత గొప్ప శక్తి కలిగిన దైవజనుడు అంటే, ప్రార్థన చేస్తుంటుంటే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ కందకంలో ఉన్న నీళ్లు ఆరిపోజేసింది, దహన బలి పశువుని దహించి వేసింది, అన్నీ కూడా బుగ్గైపోయినాయి. ఇంత శక్తిమంతుడైనటువంటి దైవజనుడికి ఒక శ్రమ వచ్చింది. మనకైతే అది చూస్తే చాలా సులువుగా సింపుల్గా అనిపిస్తుంది. ఏంటంటే, యెజెబెలు ఒక సవాల్ విసిరింది, రేపు ఈ వేళకి నీ తలకాయ ఉండదు చూసుకో. ఎందుకంటే అప్పటికే కొంతమంది ఆ బయలు ప్రవక్తల యొక్క తలకాయలు దించేశాడు. అందుకే యెజెబెల్ సవాల్ చేసేసరికి ఆ యెజెబెల్ సవాలుకి చాలా కృంగిపోయాడు. కృంగిపోయిక ఆ అరణ్యంలోకి వెళ్ళిపోయి బదరి వృక్షం కింద కూర్చొని ఒంటరిగా, ప్రభువా ఇంకెంత మట్టుకు చాలు, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడినేమి కాను, నా ప్రాణాన్ని తీసుకో. దేవుడు వెంటనే ప్రాణాన్ని తీసుకుంటాను అనలేదు, అదే వచ్చింది పెద్ద చిక్కు. అప్పుడు ఏమైందో చూద్దాం మనం తర్వాత. అతడు బదిరి వృక్షం కింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతను ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పాను. అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళ బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను. అక్కడ ఒక దేవదూత వచ్చి లేచి భోజనం చేయమంటే అక్కడ పెట్టిన భోజనం చేశాడు, మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ తర్వాత ఏమైంది? అయితే యెహోవా దూత రెండో మారు వచ్చి అతను ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధంగా ఉంది. ఇది ఎక్కడ గొడవ అండి? ఇంకెంత మట్టుకు చాలు, నా ప్రాణాన్ని తీసుకో, నేను ఇంక ముందుకు వెళ్ళలేను, నేను బతకలేను, నేను చెయ్యలేను అంటుంటే దేవుడు అంటున్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధం చేశా.
నేను బ్రతకను బాబో, చచ్చిపోతా. శక్తికి మించిన ప్రయాణం సిద్ధంగా ఉంది. ఇదేంటి కూడా అండి, మన శక్తికి మించిన ప్రయాణానికి ముందే మనం బలహీనంగా అవుతామేమో. శక్తికి మించిన ప్రయాణం ఉన్నప్పుడేనేమో బలహీనులం అవుతాం. అయితే దేవుని కృప ఏలియాని బలపరచగా ఏలియా తన శక్తికి మించిన ప్రయాణం చేసి హోరేబు పర్వతానికి చేరినప్పుడు అక్కడ దేవుని స్వరాన్ని వినగలిగాడు. యెషయా గ్రంథంలో ఒక మాట ఏమిటంటే, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగూ సెలవిస్తా ఉన్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారిని ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు వినయము గల వారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్ద నేను నివాసం చేస్తా ఉన్నాను. నలిగిన మనస్సు కలిగిన వారి దగ్గర దేవుడు నివాసం చేస్తున్నాడంట. విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు. దేవుడు ఎవరికి ప్రత్యక్షమవుతాడంట? విరిగి నలిగిన హృదయం కలిగిన వారు. ఇక్కడ నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయటానికి అనేకమైన సమస్యలు, పరిస్థితులు మన మనస్సుని నలగొడతాయి. ఇదివరకు అపోస్తలుల కాలంలో మొదటి శతాబ్దంలో శరీరాన్ని నలగొట్టేవాళ్ళు. ఇప్పుడు శరీరం కాదు, అప్పుడు శరీరం ఒకళ్ళ మనస్సు కూడా నలగొట్టబడిందేమో కానీ ఇప్పుడు శరీరం కంటే కూడా మనస్సు ఎక్కువగా నలగొట్టబడతా ఉంది. సమస్యల వలయం, చిక్కుల వలయం, చికాకుల వలయం. ఆత్మీయ జీవితంలో ఎంతగా ఎదగాలి అనుకుంటే అంతగా సమస్యలు చేస్తున్నాయి, అంతగా నలిగిపోయే పరిస్థితులు వస్తున్నాయి, కృంగిపోయే పరిస్థితులు వస్తున్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయటానికి ఎక్కడుంటాడంట ఆయన? వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్ద ఆయన నివాసాన్ని మార్చేసుకుంటున్నాడు. ఎక్కడో మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధ స్థలములో నివసించే దేవుని నివాసం ఎక్కడికి వచ్చిందంటే వినయము గలవారి యొద్ద, దీన మనస్సు గలవారి యొద్ద నేను నివాసము చేస్తున్నా. ఆయన అడ్రస్ మారిపోతుంది, దేవుని యొక్క చిరునామా మారుతుంది. పరలోకంలో ఉండాల్సిన దేవుని చిరునామా ఇప్పుడు ఎక్కడికి వచ్చింది అంటే వినయము గలవారు ఎక్కడున్నారు, దీన మనస్సు గలవారు ఎక్కడున్నారు, నలిగిన హృదయం గలవారు ఎక్కడున్నారు, వారిని ఉజ్జీవింపజేయటానికి.
వారి దగ్గర నివాసం చేస్తున్నాను. నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్ద నేను నివాసం చేస్తున్నాను. 62వ అధ్యాయం యెషయా గ్రంథం, యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనం, 66వ అధ్యాయం 2వ వచనం. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుతూ ఉంటాడో వాణ్ణే నేను దృష్టిస్తాను. దేవుడు అందరినీ చూస్తున్నాడు, కానీ ఎవరి మీద లక్ష్యం ఉంచుతాడు, ఎవరి మీద దృష్టి పెడతాడంటే దేవుని మాటలు విని వణుకుతూ ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో. చాలామంది అంటుంటారు, నేను దేవుడికి కూడా భయపడినాను. దేవుడికి కూడా భయపడకపోతే వచ్చిన నష్టం నీకే కానీ దేవుడికి కాదు. నష్టం ఎవరికి? భయపడనోడికి నష్టం, దేవునికి నష్టం కాదు. దేవునికి భయపడితే దేవుడు వాళ్ళని దృష్టి ఉంచుతా ఉన్నాడు. దేవుని దృష్టి మన మీదకి రావాలంటే మన మీద దేవుని భయం ఉండాలి. మనం ఎక్కడున్నా కూడా దేవుని భయం అనేది ముఖ్యంగా కాలేజెస్లో, ఆఫీసెస్లో, స్కూల్స్లో ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని భయం అనేది కనపడుతుంది. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు చక్కగా తలుపులు వేసుకుని టీవీ పెట్టుకుని కావలసిన ఛానల్ చూస్తూ ఉంటారు. అలా కూడా నేను చూశాను. ఒక కుటుంబం ఎంతో భక్తి కలిగి ఉంటారు. ఒకరోజు నేను ఆ ప్రాంతం మీదుగా బయలుదేరి వస్తూ ఉన్నాను, కారులో వస్తున్నాను. దేవుడు అన్నాడు, అరే అబ్బాయి కారు ఆపరా అన్నాడు. కారు ఆపాను. అక్కడ మన ఒకడు విశ్వాసులు ఉన్నారు, వాళ్ళ ఇల్లు ఉంది. ఆ ఇంట్లోకి వెళ్ళి అన్నాడు దేవుడు. గబగబ నడుచుకుంటూ ఆ ఇంట్లోకి వెళ్ళా. వాళ్ళు ఎలా చెప్తారంటే నాకు, మేము పొద్దున్న లెగిస్తే ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, రాత్రి కుటుంబ ప్రార్థన, అందరం కలిసి ప్రార్థన చేసుకుంటాం, అందరం పాటలు పాడుకుంటాం, అందరం అధ్యాయాలు చదువుకుంటాం, అందరం ప్రార్థన చేస్తాం. నేను ఇవన్నీ విన్నప్పుడు అనుకునేవాడిని, ఎక్కడో ఏదో ఉంది, లేకపోతే వీళ్ళు ఇంత ప్రార్థన చేస్తుంటే దేవుడు ఎందుకు దీవించడు అని అనుకునేవాడిని. ఆ రోజు సడన్గా ఎందుకు అలాగ వస్తున్నాయి నేను అనుకోలేదు. దేవుడు అంటున్నాడు, కారు ఆపు అన్నాడు. పక్క కారు ఆపాను. ఆ ఇంట్లోకి వెళ్ళి చూడు అన్నాడు. నేను వస్తానని తెలియదు కదా పాపం. గబగబా నేను ఆ ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్ళాను. వెళ్ళేసరికి ఓ టీవీ ఉంది. ఆ టీవీ ముందు సినిమా వస్తుంది. ఆ టీవీలో వీళ్ళందరూ ప్లేట్లు పెట్టుకుని కూర్చుని చక్కగా భోంచేస్తా టీవీలో వచ్చే సినిమా వీక్షిస్తూ ఉన్నారు. నన్ను చూశారు. ఇక ఒక్కొక్క ప్లేటు, ఆ మంచం కిందకో ప్లేటు, ఈ మంచం కిందకో ప్లేటు, లేచి పరిగెత్తుతున్నారు.
ఆహా, కుటుంబ ప్రార్థన అయిపోయింది, దేవుడి పాటలు పాడేశారు, దేవునికి పాటలు పాడేశారు, దేవునికి అధ్యాయాలు చదివేశారు, దేవునికి ప్రార్థన చేశారు. తర్వాత కార్యక్రమం ఏంటి? అందరు కలిసి చక్కగా ప్లేట్లు పెట్టుకుని టీవీ పెట్టుకుని టీవీలో సినిమా చూస్తా భోజనం చేస్తున్నారు. అప్పుడు అర్థమైంది, దేవుడు అన్నాడు, చూసావు కదరా నాన్న, నేను ఎందుకు ఆశీర్వదించట్లేదో నీకు అర్థమైందా అన్నాడు. ఇలాంటి సందర్భాలు చాలా, నాకు చాలా సందర్భాలు నేను వెళ్తా ఉంటే దేవుడు అంటాడు, ఆగు, నువ్వు పలానా ఇంట్లోకి వెళ్ళి చూడు, పలానా వ్యక్తిని చూడు. అప్పుడు అర్థమవుద్ది నాకు. నేను దేవుని మీద అప్పుడు దాకా ఆయాసపడతామంట, నువ్వెందుకు దీవించవు ప్రభు అంట నేను. దేవుడు ఇలాంటి చూపిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఎవడు దేవుని మాట విని వణుకుతూ ఉంటాడో, పాస్టర్ గారి దగ్గర పాస్టర్ గారిని చూసి వణకక్కర్లేదు, పాస్టర్ గారికి ఏదో భక్తి గురించి చెప్పుకోక్కర్లేదు. మేము ఎలా ప్రార్థన చేస్తాం, అలా ప్రార్థన చేస్తాం, మేము అలా భక్తిగా ఉంటాం, మా కుటుంబం అంతా ఎలాగ ఉంటాం. నువ్వు చెప్పక్కర్లా, నువ్వు ఎలా ఉంటున్నావో అది నిజంగా దేవునికి అనుకూలంగా ఉంటే బయటకు వచ్చేస్తుంది. అది నువ్వు ఉండనివి కూడా బయటికి తీసుకొస్తాడు దేవుడు. దేవుని సేవకునిగా ప్రతి కుటుంబం వర్ధిల్లాలి, ఆశీర్వదించబడాలి, వారి పరిస్థితుల నుంచి విడిపించబడాలి, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సమాజపరంగా కానీ, విద్యాపరంగా కానీ అన్నిట్లో కూడా వర్ధిల్లాలని ఆశిస్తూ ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తూ ఉంటాం. మీరు అభివృద్ధి పొందితే మాకు సంతోషం, మాకేదో లాభం కాదు, మాకు సంతోషం. ఈ చర్చికి వచ్చేవాళ్ళు, మందిరానికి వచ్చేవాళ్ళు అభివృద్ధి పొందుతున్నారు అనేది సంతోషాన్ని కలిగిస్తుంది. మీ సంతోషం లేక మీ యొక్క అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని దగ్గర మీకు వచ్చే సమస్య మా వ్యక్తిగత సమస్యగా భావిస్తాం, భావించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మంచి మాట వినపడుతుందా అని చూస్తూ ఉంటాం. పిల్లలు పరీక్షలు రాస్తారు, వాళ్ళ రిజల్ట్స్ గురించి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఎదురు చూస్తారో తెలియదు, కానీ ప్రార్థన చేసే మేము మాత్రం ఎదురు చూస్తాం. వాడు ఫోన్ చేసి, అయ్యగారు పాస్ అయ్యామండి, మంచి మార్కులు వచ్చినాయండి అని చెప్పడం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. వాళ్ళు చెప్తే చాలా సంతోషిస్తాం. మొట్టమొదటి సంతోషించే వాళ్ళు మేమే. మాలో అసూయ అనేది ఉండదు, మాలో ద్వేషం అనేది ఉండదు. మీరు అభివృద్ధి పొందుతూ ఉంటే మాకు సంతోషం అది. కనుక ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మాట విని మనం వణుకుతూ ఉంటే దేవుడు మనల్ని దృష్టించేటటువంటి దేవుడిగా ఉంటున్నాడు.
కనుక నలిగినటువంటి మనస్సు ఎముకలను ఎండిపోజేస్తుంది. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన మనస్సు సంతోషంగా ఉండాలి. మన మనస్సు సంతోషంగా ఉండాలంటే ఈ లోకంలో ఏటినో సంపాదించుకుని వేటినో పొందుకుంటే కాదు సంతోషం. ఆ సంతోషం ఎక్కడుందంటే దేవుని సన్నిధిలో, దేవుని మీద ఆనుకున్నప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు మన మనస్సుని ఉల్లసింప చేయగలిగిన దేవుడు, సంతోషింప చేయగలిగిన దేవుడు. ఎప్పుడైతే మన మనస్సు సంతోషంగా ఉంటుందో అప్పుడే మనకి ఆరోగ్య కారణంగా ఉంటుంది, మన మనస్సు కూడా ఉల్లాసవంతంగా ఉంటుంది, ప్రార్థన కూడా దేవుని సన్నిధిలో చక్కగా చేయగలుగుతాము. మనసు ఉల్లాసంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించగలుగుతాం, ఆరాధించగలుగుతూ ఉంటాం, ఘనపరచగలుగుతూ ఉంటాం. కనుక మన యొక్క జీవితాల్లో దేవుడు మరి సంతోషం కలిగినటువంటి మనస్సుగా, సంతోషం గల మనస్సుగా మన మనస్సులన్నింటినీ కూడా దేవుడు సిద్ధపరచాలని, మన మనసుకి సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటూ దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి ప్రేమ కలిగిన పరిశుద్ధుడా, మీకు వందనాలు. సంతోషం కలిగిన మనస్సు ఆరోగ్యానికి కారణం. మా ఆరోగ్యం మా సంతోషం మీద ఆధారపడింది, లేక మా మనస్సు మీద ఆధారపడింది. మా మనస్సులో సంతోషం అనేది ఉన్నప్పుడు, మేలు చేత మా హృదయాన్ని తృప్తిపరిచినప్పుడు, సంతోషంతో మా మనస్సులు నింపబడినప్పుడు ఆరోగ్యంగా ఉంటాం నాయన. మేము ఆరోగ్యంగా ఉంటే మిమ్మల్ని స్తుతించగలుగుతాం, ఘనపరచగలుగుతాం. ఎవరైతే బలహీనతతో అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారందరూ ప్రభువా తండ్రి నాయన సంతోషము కలిగిన మనస్సు కలిగి ఉండగలట సాయం చేయి. మీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి హృదయాన్ని, ప్రతి మనస్సుని ఉల్లసింప చేయగలిగిన దేవుడు అయ్యున్నావు. మీ పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరిని ప్రభా కృంగిన పరిస్థితుల్లో నుంచి లేవనెత్తగలిగినది అయ్యున్నది నాయన. ఓ తండ్రి, నలిగిన పరిస్థితుల్లో లేవనెత్తగలిగింది, బలపరచగలిగింది మీ పరిశుద్ధాత్మే నాయన. అందుకే దేవుని రాజ్యం భోజనం పానం కాదు కానీ నీతి సమాధానం పరిశుద్ధాత్మలో ఆనందమని చెప్పబడింది తండ్రి. పరిశుద్ధాత్మలో ఉండే ఆనందాన్ని ప్రతి హృదయము ప్రభువా పొందుకోగలుగుటకు సాయించి ప్రతి హృదయములో అటువంటి ఆనందంతో నింపుమని ప్రార్థన చేస్తున్నా. ప్రతి హృదయాన్ని ప్రభువా సంతోషంతో నింపండి. ఏ హృదయంలో ఏ మనస్సులో కృంగిన పరిస్థితి ఉందో ఆ కృంగిపోయిన పరిస్థితులకి ఏవి కారణాలో వాటన్నిటినీ పరిష్కరించగలిగిన శక్తి కలిగిన దేవుడు అయి ఉన్నావు.
కనుక మీ వైపు చూస్తుండగా సహాయం చేయమని, ప్రతి హృదయాన్ని తెప్పరల చేయమని కృంగిపోయిన ఏలియాతో చెప్తా ఉన్నారు. శక్తికి మించిన ప్రయాణం నీకోసం సిద్ధం చేసి ఉంచా. ప్రభా, ఏలియా శక్తికి మించిన ప్రయాణం చేశాడు. మా బ్రతుకుల్లో కూడా, మా భక్తి జీవితంలో మా శక్తికి మించిన ప్రయాణం మా కొరకు సిద్ధపరచబడి ఉంటుండగా మేము తండ్రి సిద్ధపడగలట కృప చూపమని, బలపరచుమని. ఏలియాకి భోజనాన్ని ఇచ్చి బలపరిచారు. ఏలియా మీరిచ్చిన భోజనాన్ని బట్టి బలం పొందాడు. మమ్మలను కూడా బలపరిచి మహిమ తెచ్చుకొనుమని వచ్చిన బిడ్డలందరినీ దీవించండి. ఏసునామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.